హాయ్ అందరికీ మన టెక్నికల్ వినోదం ఛానల్ తరపున స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మన ఛానల్లో సదరం స్లాట్ బుకింగ్ గురించి నేను తెలియజేయడానికి మీ ముందుకు వచ్చాను. ఈ సదరం స్లాట్ బుకింగ్ అనేది కేవలం 2 రోజులు మాత్రమే ఇచ్చారనమాట. కేవలం 2 రోజులు మాత్రమే బుకింగ్ చేసుకునేదానికి ప్రభుత్వం అవకాశాన్ని కల్పించింది. ఇంకా ఈ సదరం సర్టిఫికెట్ పొందాలంటే దానికి ఏ ఏ లోపాలు ఉండాలి, ఏవే అర్హతలు ఉండాలి, అదేవిధంగా దీనికి కావలసినటువంటి పత్రాలు ఏమి, ఇక ఫైనల్గా 6000 రూపాయలు పింఛన్ పొందాలంటే ఏ ఏ అర్హతలు ఉండాలి, 15,000 రూపాయలు పింఛన్ పొందాలంటే ఏ ఏ అర్హతలు ఉండాలి, క్లియర్గా చెప్తాను, వినండి, స్కిప్ చేయకోకుండా వినండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోను లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా 10 మందికి మేలు జరుగుతుందని ఆశిస్తున్నాను. కేవలం ఒక లైక్ మాత్రం మాకు ఇవ్వండి, నేను అడిగేది అదొక్కటే. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్దాం రండి. ఈ సదరం సర్టిఫికెట్ అంటే ముందు ఈ సదరం సర్టిఫికెట్ని కేవలం వికలాంగులకు మాత్రమే ఇస్తారన్నమాట. దాన్నే సదరం సర్టిఫికెట్ అంటారు. ఈ సదరం సర్టిఫికెటు పింఛన్ పొందడానికి కానివ్వండి, అదేవిధంగా మీరు ప్రభుత్వంలో నుంచి కొన్ని పథకాల్లో రాయితీని కూడా పొందొచ్చు అన్నమాట. ప్రత్యేకించి ఉదాహరణకు 3 చక్రాల వాహనాలు కానివ్వండి, దాంట్లో రాయితీ ఇస్తారన్నమాట. అంటే కొద్దిగా సబ్సిడీ తీసేసి వాళ్ళకు ఎక్కువ మొత్తంలో సబ్సిడీ తీసేసి తక్కువ అమౌంట్కి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఈ వాహనాలు ఇవ్వడంలో ముందు ఎక్కువగా మహిళలకు ప్రాధాన్యత ఇస్తారు, తరువాత పురుషులకు ప్రాధాన్యత ఇస్తారు. అదేవిధంగా ఏదైనా వ్యాపారానికి సంబంధించి కానివ్వండి, చిన్న చిన్న వ్యాపారాలు ఏమైనా చేసుకోవాలనుకుంటే ప్రభుత్వం నుంచి సబ్సిడీ రూపంలో లోన్ కూడా వస్తుందన్నమాట. సబ్సిడీ కొంత పోతుంది, ఏదో కొద్దిపాటి అమౌంట్తో ప్రభుత్వానికి కట్టచ్చు అనమాట. ఒక దగ్గర దాపు ఒక 50% వరకు వాళ్ళకు సబ్సిడీ వస్తుందని అనుకోండి. ఈ విధంగా చాలా ప్రభుత్వం నుంచి వచ్చే రాయితీలు చాలా వరకు ఉన్నాయన్నమాట. అదేవిధంగా బస్సుల్లో ప్రయాణించాలన్నా కానీ వీళ్ళకు చాలా రాయితీ ఉంటుంది, అంటే టికెట్లో ఆఫ్ రేట్ తక్కువ ఉంటుందన్నమాట. అదేవిధంగా రైళ్ళల్లో కూడా ప్రత్యేకంగా వీళ్ళకు రిజర్వేషన్లు కూడా ప్రత్యేకంగా వాళ్ళకు కోచ్ బాక్సులు కూడా హ్యాండిక్యాప్డ్ పర్సన్స్ కానీ ఇస్తున్నారన్నమాట. ఈ విధంగా చాలా వరకు ప్రభుత్వము వీళ్ళను ఎవరైతే ఈ వికలాంగులు ఉన్నారో అటువంటి వాళ్లకు ప్రభుత్వం చాలా వరకు మేలు చేయాలనే ఉద్దేశంతోనే చేస్తూ ఉందన్నమాట. దానిలో భాగంగానే UDID card అని కూడా వచ్చిందనమాట. ఆ UDID card అనేది త్వరలో నేను వీడియో చేస్తాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అప్పుడు ఖచ్చితంగా నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తుందన్నమాట ఆ వీడియో. ఇక ఈ సదరం సర్టిఫికెట్ పొందాలంటే ఒక 6 రకాలు ఉన్నాయన్నమాట. లోపాలు 6 రకాలు ఉన్నాయి. ఆ 6 రకాలు ఏవని చెప్తాను చూడండి. ఎవరన్నా కానీ అందులో అటువంటి లోపంతో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే అప్లై చేసుకునేదానికి అవకాశం ఉందన్నమాట. ఒకటొకటిగా చెప్తాను, స్కిప్ చేయకోకుండా చూడండి. నెంబర్ 1, లొకోమోటార్ లేదంటే ఆర్థోపెడిక్ డిజేబిలిటీ. దీనివల్ల ఎక్కువగా కండరాల నొప్పులు కానివ్వండి, కాళ్ళు కానివ్వండి, ఏదైనా యాక్సిడెంట్లో కాళ్ళు పోవడం కానివ్వండి, ఏమైనా నడవడానికి వీలు లేకోకుండా పోవడం, కండరాలలో చలనం లేకపోవడం, ఈ విధంగా ఉన్న వాటిని లొకోమోటార్ డిజాబిలిటీ అంటారనమాట. అటువంటి వాళ్ళకు ఉన్నటువంటి లోపాన్ని లొకోమోటార్ డిజాబిలిటీ లేదంటే ఆర్థోపెడిక్ డిజాబిలిటీ అంటారనమాట. దీనికి 40% ఉండాలి. లోపం అనేది 40% కంటే ఎక్కువ ఉండాలన్నమాట. 40% ఉన్నా కానీ వాళ్ళకు సర్టిఫికెట్ ఇష్యూ చేస్తారు. ఇకపోతే ముఖ్యంగా నేను ఒకటి చెప్తాను చూడండి. ఈ నేను చెప్పబోయే ఆరింట్లో ఏదన్నా కానీ సర్టిఫికెట్లో మీకు ఇచ్చేటప్పుడు అన్ని వెరిఫికేషన్ అంతా అయిపోయి మీరు డాక్టర్ దగ్గర చెకప్ చేసుకున్న తర్వాత reassessment of this case is not recommended అని ఉంటే మాత్రము మీకు లైఫ్ లాంగ్ ఏదన్నా కానీ పథకాలు కానివ్వండి, పెన్షన్ కానీ వస్తుందన్నమాట. అదే reassessment of this case is recommended అని ఉంటే మీకు మళ్ళీ అప్పుడప్పుడు చెకింగ్ కూడా ఉంటుందన్నమాట. చెకింగ్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. వాళ్ళకు ఒకసారి క్యాన్సిల్ అయ్యే అవకాశం కూడా ఉంటుందన్నమాట. ఆ విధంగా ఉంటుంది. ఇది ఫస్ట్ స్టార్టింగ్ చెప్తున్నాను. లొకోమోటర్, ఆర్థోపెడిక్ చెప్పేసాను. ఇప్పుడు రెండోది దృష్టిలోపం, విజువల్ ఇంపైర్మెంట్ అంటే పాక్షిక దృష్టిలోపము, లేకుంటే ఏదైనా పూర్తిగానే వాళ్ళకు కళ్ళు కనిపించకోకుండా పోవడం దృష్టిలోపం అన్నమాట. ఇటువంటి లోపం ఉన్న వాళ్ళను విజువల్ ఇంపైర్మెంట్ అనే లోపం కింద తీసుకుంటారనమాట. ఇది రెండోది. దీనికి వచ్చి 90% కంపల్సరీ 90% లోపం ఉండాలన్నమాట. డిజబిలిటీ అనేది 90% ఉంటేనే వాళ్ళకు ఈ సర్టిఫికెట్ అనేది జారీ చేస్తారనమాట, సదరం సర్టిఫికెట్. ఫస్ట్ది వచ్చి లోకోమోటర్ లేదంటే ఆర్థోపెడిక్, కండరాలు లేదా ఎముకలు దానికి సంబంధించిన వైకల్యాలు అనమాట. వాళ్ళు నడవలేకపోవడం, అదేవిధంగా కదలికలకు సంబంధించి సమస్యలు, ఉదాహరణకు పోలియో, ప్రమాదాలు, ఏమైనా యాక్సిడెంట్లు జరిగి ఉంటాయి కదా, అటువంటి వాళ్లకు లోకోమోటార్ డిజబిలిటీ అంటారు. రెండో దృష్టి లోపం, పూర్తిగా కనిపించుకోకుండా పోవడం, లేదంటే పాక్షికంగా కనిపించుకోకుండా ఉండడం అన్నమాట. చూపు అన్నమాట, చూపు కనిపించుకోకుండా ఉండడం పాక్షికంగా కానీ లేదంటే పూర్తిగా కానివ్వండి, అర్థమైంది అనుకుంటాను చెప్పింది క్లియర్గా. అటువంటి వాళ్ళకు విజువల్ ఇంపైర్మెంట్ ఉన్న వాళ్ళకు కంపల్సరీ 90% ఉండాలా దృష్టిలోపం అనేది. అప్పుడే వాళ్ళకు సదరం సర్టిఫికెట్ జారీ చేస్తారు, ఇష్యూ చేస్తారనమాట. ఇక మూడోది వినికిడి లోపం అంటే హియరింగ్ ఇంపైర్మెంట్. దీనికి కూడా అదే విధంగానే పాక్షికంగా కానివ్వండి, లేదంటే ఏదన్నా కానీ పూర్తిగా కానివ్వండి, వాళ్ళకు వినిపించదు అనమాట. ఎదుటి వాళ్ళు ఏం చెప్పినా వినిపించదు. వాళ్ళు ఏం చెప్తారో మనకు అర్థమవుతుంది, కానీ మనం ఏం చెప్పినా కానీ వాళ్ళు అర్థం చేసుకోలేరు, ఎందుకంటే వాళ్ళకు వినపడదు కాబట్టి. వినికిడి లోపం ఉంటుందన్నమాట, విజువల్ ఇంపైర్మెంట్. ఈ విజువల్ ఇంపైర్మెంట్ అనేది 90 dB to 100 అంటే 90 నుంచి 100 dB లోపల ఉంటేనే వాళ్ళకు సదరం సర్టిఫికేట్ అనేది జారీ చేస్తారనమాట. ఇకపోతే నాలుగోది మానసిక లోపం, మెంటల్ రిటార్డేషన్, దాన్ని మానసిక లోపం అంటారనమాట. దీనికి వచ్చి తెలివి లేకపోవడం అని సింపుల్గా చెప్పొచ్చు అనమాట. మేధస్సు తెలివి లేకపోవడం, వాళ్ళు ఏం మాట్లాడతారో వాళ్ళకే అర్థం కాదనమాట. ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటారు. ఈ తెలివి లేకపోకుండా ఉండడమే అనమాట. దీనికి సంబంధించి మానసిక లోపం, mental retardation or intellectual disability అని అంటారనమాట. దీనికి ఎంత ఉండాలంటే 35% కంపల్సరీ ఉండాలా. దీనికి మాత్రం ఒక 5% తగ్గించారనమాట. మామూలుగా అయితే 40% ఉండాలా దానికి. దృష్టిలో లోకోమోటార్కు 40%, దృష్టిలోపానికి 90%, అదేవిధంగా హియరింగ్ ఇంపైర్మెంట్కి 90 dB to 100 dB లోపల ఉండాలన్నమాట. ఇకపోతే మానసిక లోపానికి మాత్రం 35%, 35% ఉంటేనే వాళ్ళకు ఈ సదరం సర్టిఫికేట్ అనేది ఇష్యూ చేస్తారు, జారీ చేస్తారు. ఇకపోతే ఐదోది మానసిక రుగ్మత లేదంటే మానసిక అనారోగ్యం, మెంటల్ ఇల్నెస్. తీవ్రమైన మానసిక రుగ్మతలు అంటే ఏదన్నా కానీ వాళ్ళు కొన్ని ఏదైనా కానీ ఎప్పుడు అనారోగ్యంతో బాధపడుతూ ఉండడము, ఏదో ఒక లోపంతో, అంటే ఏదో ఒక లోపం అంటే ఏదో ఒక అనారోగ్యంతో బాధపడుతూ ఎప్పుడు ఇబ్బంది పడుతూ ఉంటారనమాట. దీర్ఘకాలికంగా ఉన్నటువంటి వ్యాధులు ఉంటాయన్నమాట. దీన్ని కూడా ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళు ఏం మాట్లాడతారో వాళ్ళకు కూడా తెలియదు అనమాట. ఏదో ఉంటారంటే ఉంటారు. ఒక పక్కన మనిషి, ఒక మనిషి వాళ్ళకు సాయం చేస్తూ ఉండాలన్నమాట. ఎప్పటికీ ఒక మనిషి ఏదైనా చెప్తేనే ఏదైనా సాయం చేస్తూ ఉండాలన్నమాట. ఎప్పుడు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడలేకపోవడం అని అనుకోండి ఇంచుమించు. దీన్నే మానసిక అనారోగ్యం, మెంటల్ ఇల్నెస్. ఒక రకంగా చూడాలంటే అప్సెట్లో ఉంటారు వాళ్ళు ఎప్పుడు, మూడీగా, ఏం తెలియదు, వాళ్ళు ఏం చూసుకోలేరు, ఏం చేయలేరు, ఆ విధంగా ఉంటారనమాట. దాన్నే మెంటల్ ఇల్నెస్ అంటారనమాట. దీనికి వచ్చి 40% అబవ్, 40% కానీ 40% కంటే ఎక్కువ కానీ ఈ లోపం అనేది ఉంటేనే, ఈ డిజబిలిటీ 40% ఉంటేనే వాళ్ళకు ఈ సదరం సర్టిఫికేట్ అనేది జారీ చేస్తారనమాట. ఇక ఫైనల్ లాస్ట్ ఆరోది వచ్చి మల్టిపుల్ డిజేబిలిటీ, అంటే బహుళ వైకల్యము. ఇప్పుడు నేను చెప్పాను కదా, లోకోమోటార్ are orthopaedic, అదేవిధంగా దృష్టి లోపం, అదేవిధంగా వినికిడి లోపం, అదేవిధంగా మానసిక లోపం, అదేవిధంగా మానసిక అనారోగ్యం. ఈ ఐదింట్లో ఏవైనా 2 కానీ 3 కానీ ఆ లోపాలు ఉంటే వాళ్ళను మల్టిపుల్ డిజేబిలిటీ అని అంటారనమాట. మళ్ళీ వాళ్ళకున్న లోపము మల్టిపుల్ డిజేబిలిటీ లోపం కింద డాక్టర్స్ కన్సిడర్ చేస్తారనమాట. వాళ్ళు దానికి వచ్చి 1 2 ఉండడమే ఇంకా ఆడికి ఎక్కువ అయిపోయింది. ఒకటి ఉన్న వాళ్ళకే పర్సంటేజ్ ఇస్తున్నారు. ఇంకా ఒకటికి 2 ఉంటే, 2 కాకుండా 3 ఉంటే అటువంటి వాళ్ళకి ఎంత పర్సంటేజ్ ఇవ్వాలో చూడండి. అందువల్ల వాళ్ళకు కూడా ఈ సదరం సర్టిఫికేట్ అనేది ఇష్యూ చేస్తారు. ఇకపోతే ఈ సదరం సర్టిఫికెట్లో 6,000 రూపాయలు, 6,000 రూపాయలు పెన్షన్ కానివ్వండి, 15,000 రూపాయల పెన్షన్ కానీ ఎవరికి ఇస్తారు? ఇది చాలామందికి ఉన్న డౌట్ అన్నమాట. దానికి సంబంధించి చెప్తాను చూడండి. ముఖ్యంగా మీరు సచివాలయాల్లో కానివ్వండి, లేదంటే మీ సేవలో కానివ్వండి, మీ వార్డు గ్రామ వార్డు సచివాలయాల్లో కానివ్వండి, మీ సేవలో కానివ్వండి, వెంటనే అప్లై చేసుకోండి. ఈ నెల జూలై నెల 5వ తేదీ, ఈ జూలై నెల 5వ తేదీ ఆన్లైన్లో అప్లై చేసుకోండి. జస్ట్ 1 అవర్ 2 అవర్ లోపలనే మొత్తం క్లోజ్ అయిపోతాయి. వాళ్ళు ఇచ్చింది 5వ తేదీ 6వ తేదీ అని చెప్పినారు. 5వ తేదీ 6వ తేదీ అని చెప్పడం జరిగింది, కానీ 2 రోజుల వరకు ఉండదు. ఎందుకంటే ఆల్రెడీ ఏప్రిల్లో ఈ సదరం సర్టిఫికేట్ స్లాట్ బుకింగ్ చేసుకున్న వాళ్ళు కొంతమంది పెండింగ్లో ఉంటారనమాట. ముందు వాళ్ళకు ప్రిఫరెన్స్ ఇచ్చి ఆ తరువాతనే ఇప్పుడు బుకింగ్ చేసుకునే వాళ్ళకి అవకాశం ఇస్తారనమాట. 5వ తేదీ 6వ తేదీ అన్నారు. 5వ తేదీ 1, 2, 3 గంటల లోపలనే క్లోజ్ అయిపోతుంది. ఒకవేళ ఏదన్నా అనుకోకుండా ఆన్లైన్ సరిగ్గా పనిచేయకపోతే సాయంత్రం వరకు ఉండొచ్చు, అంతేగాని నాకు తెలిసి 2 రోజులు ఉండదు. అందువల్ల మీరు తొందరగా చేయించుకోండి. 5వ తేదీ ఉదయాన్నే వెంటనే వెళ్ళి సచివాలయాల్లో కానివ్వండి, మీ సేవలో కానివ్వండి, మీరు అప్లై చేసుకోండి, స్లాట్ బుకింగ్ చేసుకోండి. స్లాట్ బుకింగ్ చేసుకునే దానికి వెళ్ళే ముందు ఖచ్చితంగా మీరు ఆధార్ కార్డు, మొబైల్ నెంబర్ కూడా తీసుకొని పోండి. ఎందుకంటే మీరు స్లాట్ బుకింగ్ చేసుకున్న వెంటనే మీకు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ చెప్పాలంటే మీ ఆధార్ నెంబర్కు ఏదైతే మీరు మొబైల్ లింక్ ఇచ్చింటారో మొబైల్ నెంబరు, ఆ నెంబర్కే ఓటీపీ వస్తుంది. అందువల్ల ఖచ్చితంగా తీసుకొని వెళ్ళండి మీరు ఆధార్ కార్డు అది, ఎందుకంటే మీరు స్లాట్ బుకింగ్ చేసుకొని పోతున్నారు అనమాట. తర్వాత 7వ తేదీ నుంచి వాళ్ళు చెకింగ్ చేస్తారనమాట. మీ సర్టిఫికెట్స్ కానివ్వండి అన్ని వెరిఫికేషన్ చేస్తారు. ఈ 6,000 15,000 చెప్తానన్నాను కదా, ఇప్పుడు చెప్తాను చూడండి. ఈ 15,000 రూపాయల పింఛన్కు సంబంధించి చెప్పాలంటే లొకోమోటర్ ఆర్థోపెడిక్ దానికి సంబంధించి ఇస్తారనమాట. దాంట్లో వచ్చి ఎవరికైనా యాక్సిడెంట్ అయ్యి ఉంటారు విక్టిమ్స్, యాక్సిడెంట్స్ అయిన వాళ్ళకు మ్యాక్సిమం వాళ్ళకు కాళ్ళు అన్నీ పోయి ఉంటాయి అన్నమాట. అటువంటి వాళ్ళకు అదేవిధంగా మస్కులర్ డెస్ట్రాఫిన్ ఇది ఉన్న వాళ్ళకి ఇస్తారు. అదేవిధంగా PPRP అంటే పెరాలసిస్ ఉన్న వాళ్ళకు ఇస్తారనమాట. వీళ్లకు కంపల్సరీ 85% అబోవ్ ఉండాలి. 85% కంటే ఎక్కువ ఉన్న వాళ్ళకు మాత్రమే ఈ 15,000 రూపాయల పెన్షన్ వర్తిస్తుంది. అందువల్ల మీరు గుర్తుపెట్టుకోండి, 15,000 రూపాయల పెన్షన్ పెట్టుకోవాలనుకుంటే నేను ఇప్పుడు చెప్పిన 3 ఆప్షన్స్ ఉన్న వాళ్ళు మాత్రం పెట్టుకోవచ్చు అనమాట 15,000 రూపాయల పెన్షన్కి. ఈ 6,000 రూపాయల పెన్షన్కి సంబంధించి చెప్తాను చూడండి. మిగిలిన ఐదింటికి అనమాట. ఈ ఐదింటిలో ఏదన్నా కానీ మీకు 40% నుంచి 100% ఉంటుంది కదా. ఇప్పుడు 20% కానివ్వండి, 30% కానివ్వండి, 10% కానివ్వండి, 50% కానీ, 70, 80, అంత ఎంత పర్సెంటే కానీ మీకు కంపల్సరీ సర్టిఫికేట్ అనేది ఇస్తారనమాట. మీరు సదరన్ సర్టిఫికేట్కి స్లాట్ బుక్ చేసుకుని వెళ్ళారంటే కంపల్సరీ ఆడ మీకు చెకింగ్ చేసి వాళ్ళు ఇస్తారనమాట. దాంట్లో వాళ్ళకు కూడా ఈ మిగిలిన వాళ్ళందరికీ కలిపి 40% నుంచి 100% లోపల ఉన్న వాళ్ళకు, మిగిలిన వాళ్ళందరికీ 40 to 40 to 100% లోపల ఉన్న ప్రతి ఒక్కరికి ఈ 6,000 రూపాయలు పెన్షన్ అనేది వాళ్ళకు శాంక్షన్ చేస్తారు. అది ఫ్రెండ్స్ నేను చెప్పాలనుకున్న విషయము. ఇకపోతే స్లాట్ బుకింగ్కి వెళ్ళేటప్పుడు కంపల్సరీ ఏమేం కావాలా తీసుకొని పోవాలని నేను చెప్తాను చూడండి. కావాల్సిన డాక్యుమెంట్ స్లాట్ బుకింగ్ కాదు, స్లాట్ బుకింగ్కి only Aadhaar card, phone number తీసుకొని వెళ్ళండి, ఫోన్ తీసుకెళ్ళండి, లింక్ ఇచ్చినటువంటి మొబైల్లో. ఇకపోతే దీనికి వాళ్ళు చెక్కింగ్ చేస్తారు కదా, 7వ తేదీ నుంచే వెంటనే మళ్ళీ అనమాట. మీరు ఏ హాస్పిటల్ అయితే మీకు సమీపంలో దగ్గరలో ఉన్నటువంటి హాస్పిటల్ని మీరు ఓకే చేసుకోండి. ఆ హాస్పిటల్లో ప్రైవేట్ హాస్పిటల్ కానివ్వండి, వాళ్ళు చెక్ చేసిన తర్వాత మళ్ళీ గవర్నమెంట్ హాస్పిటల్లో డాక్టర్స్ కూడా వాళ్ళు చెక్ చేస్తారనమాట. కాబట్టి మీరు 7వ తేదీ వెళ్ళేటప్పుడు మీ దగ్గర ఏమేమి తీసుకొని పోవాలా పత్రాలు, డాక్యుమెంట్స్ అంటే చెప్తాను చూడండి. ఇప్పుడు మీకు కావాల్సినవి ముఖ్యమైనవి ఏదంటే Aadhaar card, mobile number link అయినటువంటి ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్, మొబైల్ కూడా తీసుకొని వెళ్ళండి. ఆ ఆధార్ కార్డుకు మీరు ఏ మొబైల్ నెంబర్ అయితే ఇచ్చింటారో లింకు, ఆ మొబైల్ని కూడా తీసుకెళ్ళండి. రెండోది పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు కనీసం ఒక 2 అన్నా తీసుకోండి. 3 చిరునామా అడ్రస్ ప్రూఫ్ ఏదైనా కానివ్వండి, ఆధార్ కార్డు కానివ్వండి, ఇంకా ఓటర్ కార్డు కానివ్వండి, అలా ఏదన్నా కానీ చిరునామా అడ్రస్ కింద దాన్ని వాడుకోవచ్చును. అదేవిధంగా రేషన్ కార్డు, కుటుంబం రేషన్ కార్డు అనమాట, రేషన్ కార్డు తీసుకెళ్ళండి. అదేవిధంగా ఇదివరకే ఏదన్నా కానీ డాక్టర్ దగ్గర మీరు చూపించుకుంటారు, దానికి సంబంధించిన సర్టిఫికెట్లు ఉన్నా కూడా తీసుకొని వెళ్ళండి. అదేవిధంగా మీరు ఏ వైకల్యానికి సంబంధించి మీరు చెకింగ్ చేయించుకొని వెళ్తున్నారో దానికి సంబంధించినటువంటి ఫోటో ఒకటి క్లియర్గా మీ ఫోటోను ఒకటి తీసుకొని వెళ్ళండి డాక్టర్ దగ్గర చూపించడానికి అన్నమాట. ఇవి కావాల్సినవి మీరు అక్కడికి వెళ్ళడానికి. ఇకపోతే ఫైనలీ మీ గ్రామ వార్డు సచివాలయాల్లో కానివ్వండి, మీ సేవలో కానివ్వండి, మీరు స్లాట్ బుకింగ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది నేను చెప్పాలనుకున్న విషయం. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మన వీడియోని కూడా లైక్ చేయండి. ఇంతసేపు ఓపికగా విన్నందుకు, చూసినందుకు అందరికీ ధన్యవాదాలు ఫ్రెండ్స్.